అందరికీ జేబీ, నేను రవికుమార్ CHEEKURUMELLI, మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను. అది ఏంటంటే, మన gun shot media zero zero seven news ఛానల్లో ప్రచారం చేస్తున్నటువంటి ప్రతి సమస్య కూడా ప్రజా సంక్షేమం కోసమని ముందు మీరు గుర్తించాలి. నేను ఎవరికి యాంటీ కాదు. ముందు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా అలాగే ఖండించాను, అలాగే అవినీతిని బయట పెట్టాను, తప్పుని ఖండించాం. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో కూడా అలాగే ఖండిస్తాం. నాకు ఎవరు ఎక్కువ కాదు, నాకు టీడీపీ ఎక్కువ కాదు, జనసేన ఎక్కువ కాదు, వైసీపీ ఎక్కువ కాదు, కాంగ్రెస్ ఎక్కువ కాదు, ఎవరు ఎవరితో నాకు సంబంధం లేవు. రాజకీయ పరంగా నేనైతే నేను ఏ విషయం కూడా నేను మాట్లాడను. నిన్నటి నుంచి ఫస్ట్ నుంచి నా గురించి గొనుక్కుంటున్నారు చాలామంది రాజకీయవేత్తలు అందరూ కూడా, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా సెంసగిరి చేసే వాళ్ళందరూ కూడా గెలుక్కుంటున్నారు, గొనుక్కుంటున్నారు. ఏంటి రవికుమార్ ప్రతిదీ కూడా, ప్రతి విషయం కూడా లోకల్లో మనకు తెలియంది రవికుమార్కి ఎలా తెలిసిపోతుంది? అది ఒకటి గుర్తుపెట్టుకోండి. నాకు ప్రతి డిపార్ట్మెంట్లో కూడా నాకంటూ ఒక ఇంటెలిజెన్సీ పనిచేస్తూ ఉంటుంది. ఎందుకంటే నేను ఎవడి పొట్ల కొట్టను, అదేవిధంగా ఎవరికి నేను అన్యాయం చేయను. ప్రజా సంక్షేమం కోసమే పనిచేస్తాను. ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అవ్వచ్చు, ఎవరైనా కానీ చేసే అవినీతిని బట్టబయలు చేయడంలో మాత్రం నో కాంప్రమైజ్. నేను భయపడను, అర్థమైందా? ప్రజా సంక్షేమం కోసం ఎన్నిసార్లైనా నేను లోపలికి వెళ్ళి వచ్చేస్తాను సెంట్రల్ జైలు. ప్రజా సంక్షేమం కోసం నా వ్యక్తిగత స్వార్థం అనేది ఉండదని మీరు గుర్తుంచుకోవాలి ఫస్ట్. నేను చేసే ప్రతిదీ కూడా, ప్రతి బట్టబయలు చేసేది కూడా ప్రజా సంక్షేమం కోసమే. అదేవిధంగా ప్రభు ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా వాళ్ళ విధి వాళ్ళు పర్ఫెక్ట్గా నిర్వహించాలనేది నా కంటెంట్. ప్రైవేట్ పనులు చేయకూడదు, వాళ్ళ పని అయితే వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతే ఈ సమస్యలు ఉండవు. కానీ వీళ్ళకి గర్వం, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, నన్ను ఎవడు ఏం చేస్తాడు అనేది వీళ్ళ కంటెంట్. అదేవిధంగా నేను ప్రజాప్రతినిధిని, నన్ను ఎవడు ఏం పీకుతాడు, ఈ ఐదు సంవత్సరాలు మన ఇష్టం చేయొచ్చు అనుకుంటారు. కానీ నా దృష్టిలో పడ్డ ప్రతిదాన్ని కూడా నేను ఖండిస్తాను. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నా గన్షాట్ మీడియాలో నేను మాట్లాడిన ప్రతీది కూడా ఓన్లీ గల్లీ వరకు వెళ్దాం. మీరు గల్లీ అనుకుంటున్నారు, CHEEKURUMELLI RAVIKUMAR మాట్లాడేది ప్రతీది కూడా గల్లీ దాటి వెళ్ళదనుకుంటున్నారు. నాది ఫస్ట్ ఢిల్లీ నుంచి వస్తుంది. ఇప్పుడు గల్లీ టు ఢిల్లీ కాదు, ఢిల్లీ టు గల్లీ. గుర్తుపెట్టుకున్నా, ప్రతి నేను ఖండించి ప్రతీది కూడా ఢిల్లీ టు గల్లీ వెళ్తుంది, గల్లీ టు ఢిల్లీ వెళ్తుంది, గుర్తుపెట్టుకోండి. నిన్న తా నిన్న తాడిల్లంక హాస్టల్ గురించి పదకొండు గంటలకి ఏదో ప్రజెంటేషన్ ఇచ్చాడన్న విషయం కూడా ఓన్లీ గల్లీలో తిరగలేదు, అది ఢిల్లీ వరకు తిరిగింది. గుర్తుపెట్టుకోండి, నేషనల్ లెవెల్లో పోతుంది అది. ఏ పోస్ట్ అయినా కూడా. ఏ పెట్టాడు రవికుమార్ ఏదో మమ్మనార్లో మనకి మన ఒక్కరికే వచ్చింది అనుకుంటున్నారు మీరు, అది కాదు.
ప్రతి పోస్ట్ కూడా నేను ఖండించిన ప్రతీది కూడా ఎమ్మెల్యేలు, మినిస్టర్లు మొత్తం అందరికీ వెళ్తుంది. ఫస్ట్ రవికుమార్ నీ ఒక్కళ్ళకి పోస్ట్ వచ్చిందంటే అది ఢిల్లీ నుంచి వస్తుంది. అర్థమైందా? గుర్తుపెట్టుకోండి. నేను నిన్న ఒకటి లీక్ చేశాను. నా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అంతా కూడా బయటికి వెళ్ళదు, ఓన్లీ నాకు మాత్రమే వస్తుంది. ఏ రిపోర్టర్కి వెళ్దాం, ఎందుకంటే ఏ రిపోర్టర్కి వెళ్ళినా సరే రిపోర్టర్లు ఏం చేస్తారన్న విషయం మాకు తెలుసు. దానివల్ల ఏంటంటే నన్నే నమ్ముకున్నారు కొంతమంది. ప్రజా సంక్షేమం కోసం నిస్వార్థంగా నేను పనిచేస్తున్నాను, ఎవరి దగ్గర నేను రూపాయి తీసుకోను కాబట్టి నన్నే నమ్ముకుని నాకే లీక్ చేస్తారు, నాకే చెప్తారు ఏ సమస్య అయినా కానీ. దానివల్ల నేను డైరెక్ట్గా నా మీడియా నుంచి వదిలేస్తాను. కానీ నిన్న ఒక మిత్రుడు ఫోటో పెట్టు, నువ్వు ఖండించినట్టు వేస్తానని ఫోటో నేను అతను ఒకటికే పెట్టాను. ఫోటో ఫోటోలు బయటకు వెళ్ళలేదు, నా మీడియా నుంచి బయటకు వెళ్ళింది. అతను ఫోటో పెట్టాను, నువ్వు ఖండించినట్టు వేస్తాను ప్లస్ నీ ఫోటో పెట్టు అన్నాడు. ఖండించినట్టు వేస్తానని చెప్పాడు. ఆ ఫోటోల్ని రేర్ ఫోటోలు అవి. నా నేను పెట్టే ప్రతి పోస్ట్ కూడా నేను ఏది ఖండించినా కానీ రేర్ ఫోటోలు అవన్నీ ఎవరికి వెళ్ళవు, ఫస్ట్ నాకు వస్తాయి. ఏ మీడియాకి వెళ్ళవు, నాకు వస్తాయి ఫోటోస్. ఆ ఫోటో నేను లీక్ చేశాను, ఆయన స్వార్థానికి వాడుకున్నాడు. అదే ఫస్ట్ టైం నేను లీక్ చేయడం, ఆయన స్వార్థానికి వాడుకున్నాడు. నెక్స్ట్ చూస్తాను నేను, గుర్తుపెట్టుకోండి అంతే. నాకు ఎవరితో పని లేదు. నాకు ఎమ్మెల్యే అంటే భయం లేదు, మినిస్టర్ అంటే భయం లేదు, చీఫ్ మినిస్టర్ అంటే కూడా భయం లేదు. ఓన్లీ ప్రజా సంక్షేమం కోసమే నేను పనిచేస్తాను. మీకు తెలుసు నా డేర్ ఏంటో, గుర్తుపెట్టుకోండి. ఎవరిని మాత్రం వదిలిపెట్టను. కానీ నాలుగు రోజులు లేటు. రవికుమార్ అయితే ఆగడని అనుకోకండి, నాలుగు రోజులు లేటు. ఖచ్చితంగా నేను అన్న పని చేసి పెడతాను, చేస్తాను. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా మీ విధి మీరు నిర్వర్తించండి, అంతే చాలు. నాకేమొద్దు, అవినీతికి పోవద్దు. మన గన్షాట్ మీడియా నో కాంప్రమైజ్, ఎవరికి లొంగేదే లేదు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. నా గురించి మీరేం కొనుక్కోవాల్సిన అవసరం లేదు. నేను పబ్లిక్ ఫిగర్నే, పబ్లిక్ పర్సన్నే. గత పది పన్నెండు సంవత్సరాలు సోషల్ మీడియాలో అందరినీ ఏకితేనే ఉన్నాను నేను. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అందరినీ రా అందరికీ రాడేశాను. నన్ను టీడీపీ అన్నారు, టీడీపీ ప్రతినిధి, టీడీపీ చెంచాగాడు అనుకున్నారు నన్ను. కానీ నేను టీడీపీ చెంచా కాదు. ఇప్పుడు టీడీపీని కూడా నేను అదే విధంగా నేను విమర్శిస్తాను చేసే తప్పుడు పనులు. తర్వాత ఏ వచ్చినా కానీ విమర్శిస్తాను. కానీ నేను ఏ ఎప్పటికీ చెంచాగిరి చేయను, ఏ పార్టీకి లొంగను, ఎవరికీ లొంగను. గుర్తుపెట్టుకోండి. జై భీమ్.